మనకు అందరికీ సిలికాన్ వ్యాలీ గురించి తెలుసు కదా. సిలికాన్ వ్యాలీ అనేది యాక్చువల్గా సిలికాన్ వ్యాలీ కంటే ముందు, అంటే I'm talking about 18th సెంచరీలో చూస్తే దాన్ని యాక్చువల్గా శాంటా క్లారా వ్యాలీ అనేవాళ్ళు దాన్ని. అది శాన్ ఫ్రాన్సిస్కో దగ్గరలో ఉండేది. అక్కడ 18th century అంటే 1890స్లో అట్లా 19th సెంచరీకి ముందు, అంటే before Silicon Valley I'm giving the history.
Yes.
అక్కడ ఆప్రికాట్స్ కానీ ఫ్రూట్స్, అంటే అదొక ఫ్రూట్స్కి వాళ్ళు పెద్ద మార్కెట్ అది. అక్కడ ఆప్రికాట్స్, యాపిల్, డ్రై ఫ్రూట్స్ అన్ని పండించేవాళ్ళు. That was a 30% of the వరల్డ్కి అక్కడ నుంచి ఆప్రికాట్స్, తర్వాత ప్లమ్ ఫ్రూట్స్ అవన్నీ కూడా అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అంటే that was a Santa Clara Valley అనేది ఆ పర్టికులర్ ఆ టైంలో it was a very famous అనమాట. దాని తర్వాత ఏమైందంటే 1939-40లో మనందరికీ తెలుసు కదా, మాక్సిమం HP అని ఒక కంపెనీ ఉంటుంది, హెల్వెట్ ప్యాకర్డ్ అంటాం మనము.
అవును.
విలియం హెల్వెట్ అని, తర్వాత డేవిడ్ ప్యాకర్డ్ అని వాళ్ళిద్దరు వచ్చి అక్కడ 1939-40లో ఫస్ట్ వాళ్ళు ఒక గ్యారేజ్ స్టార్ట్ చేశారు, అంటే ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ స్టార్ట్ చేసినాక స్లోగా ఇవాల్వ్ అయింది. తర్వాత 1950స్లో గార్డన్ మూర్ అని మనకి ఇంటెల్ తెలుసు కదా, మనకి మైక్రో ప్రాసెస్ కంపెనీ చేస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చి అక్కడ స్టార్ట్ చేశారు.
ఎస్. అవును.
అయితే ఎక్కడైనా సరే ఏ ప్రాంతమైనా అభివృద్ధి కావాలి అంటే compulsory it's a political motive ఉండాలి దాంట్లో. At the same time government support ఉండాలి, ఉంటేనే మూవ్ అవుతుంది. అయితే 1950స్లో ఎప్పుడైతే ఇంటెల్కి అక్కడ యుఎస్ గవర్నమెంట్, తర్వాత నాసా, మనకంతా తెలుసు 1950స్లో యుఎస్ఎస్ఆర్కిను యుఎస్ఏకి మధ్య ఒక బిగ్ కాంపిటీషన్ ఉండేది. ఎస్పెషల్లీ అంటే నాసా రీసెర్చ్ శాటిలైట్ వాళ్ళు ఆ రీసెర్చ్ టైంలో వాళ్ళకి ఈ సిలికాన్ వ్యాలీ లాంటి ప్లేస్లో చాలా యూజ్ అయింది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఈకో సిస్టమ్తో పాటు ఏదైతే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాసాకి రీసెర్చ్ చేయాలి అంటే కనుక ఒక ఈకో సిస్టమ్ కావాలి, అంటే సపోర్టివ్ సిస్టమ్ కావాలి, లాట్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ కావాలి. అయితే సిలికాన్ వ్యాలీలో జరిగిన అడ్వాంటేజ్ ఏంటంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా అక్కడ రీసెర్చ్ స్కాలర్స్ లాగా అక్కడ సిలికాన్ వ్యాలీలో ఉన్న కంపెనీస్లో వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా ఒక ఈకో సిస్టమ్ని వాళ్ళు బిల్డ్ చేశారంటే మనం ఇప్పుడు 2025లో ఉన్నాం అంటే if you look at the history, ఒక 100 years back close to అంటే 1930s నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు చూస్తే 1990స్లో అంటే .com boom వచ్చినప్పుడు అప్పుడు యాక్చువల్గా సిలికాన్ వ్యాలీ గురించి అందరికీ వచ్చింది. అంటే it's a long process.
అవును.
ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అనేది ఆంధ్రప్రదేశ్లో రావడం అనేది ఒక మంచి పరిణామం, it's positive sign.